Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను వచ్చేసి నూనెలో పచ్చిమిర్చి ధనియాలు వేయిస్తున్నాను. ఈరోజు ఎప్పుడు ధనియాలు అయితే వేయను. ఇంకా అవి వేగాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకుని టొమాటో అయితే మగ్గనిస్తాను. ఇంకా మూత పెట్టి మగ్గనిద్దాంలే, కొంచెం టైం పడుతుంది కదా అని ఈ విధంగా వేశాను. ఈరోజు కొత్తిమీర టొమాటో రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. రోటి పచ్చడి అంటాం కానీ నేను మిక్సీలోనే వేసేస్తున్నాను. ఇంకా ధనియాలు ఈ విధంగా వేసి పచ్చడి చేయటం వలన చాలా టేస్ట్గా ఉంది. ఇంకా సరే, ఈరోజు టమాటా కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు కొత్తిమీర శుభ్రం చేసింది, అది కూడా యాడ్ చేశాను. ఇంకా ఇది కూడా మొత్తం కలిపేసుకుని మగ్గనిద్దాము. కొత్తిమీర టొమాటో కదా, ఈ విధంగా చేయటం వలన చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్టీ కూడా బాగుంది. విడివిడిగా వేయించేదాన్ని ఇంతకుముందు. ఇందులో సరిపడినంత చింతపండు అయితే వేసేసాను. ఈ విధంగా వేసి కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత మూత పెట్టి ఉంచాలి, చల్లారాలి ఇది. ఇంకా ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని జీలకర్ర వేసి ధనియాలు పచ్చిమిర్చి వేగాయి కాబట్టి అది వేసేసి, ఇంకా మనం ఇందులోనే సరిపడిన వెల్లుల్లి అయితే ఒక 5 రెమ్మలు, సరిపడినంత ఉప్పు యాడ్ చేసి, చింతపండు కూడా టొమాటోలో మగ్గనిచ్చాం కదా అది కూడా వేసి మిక్సీ వేసి, తరువాత కొత్తిమీర టొమాటో కూడా వేసి, ఇదిగోండి ఈ విధంగా మనం మిక్సీ వేసుకున్న తర్వాత వెల్లుల్లి ఎండుమిర్చి అన్నీ పోపు దినుసులు వేసి ఫైనల్గా పచ్చడి రెడీ అయిన తర్వాత ఈ విధంగా పెద్ద ఉల్లిపాయ ముక్కలు అయితే వేసామంటే కొత్తిమీర టొమాటో పచ్చడి రెడీ.